హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to our Patel Talks. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి మీ ముందుకు వచ్చిన. ఈ మధ్యకాలంలో చాలా వరకు కొత్త కార్లు తీసుకుందాం అనే వాళ్ళు GST తగ్గినాయి, సో GST rates మామూలుగా 1 లక్ష నుంచి 2 లక్షలు తగ్గినాయి అని చెప్పేసి కొత్త కార్లకు వెళ్దాం అనే ఆలోచనతో వెళ్తున్నారు. ఓకే, కొత్త కార్ తీసుకుందాం అనే ఆలోచన మంచిదే, కానీ GSTలో మీరు అనుకున్నంత ప్రైస్ అయితే తగ్గలేదు. 50 లక్షలకు పైగా ఉన్నటువంటి వెహికల్స్ మాత్రమే ఒక 2 లక్షల నుంచి 3 లక్షల వరకు GST తక్కువ ఉంది. ఏవైతే 10 లక్షల వరకు ఉన్నాయో వాటికి GSTలో మహా అయితే 10 నుంచి 20 వేల కంటే ఎక్కువ తగ్గలేదు. అందులో కూడా 1.2 litre petrol engine మీద మాత్రమే GST rates తగ్గినాయి తప్ప డీజిల్ వెహికల్స్ మీద తగ్గలేదు. 1.5 అంటే 1500 CC capacity ఉన్న ప్రతి వెహికల్ కూడా GST అనేది ఇంకా ఎక్కువనే ఉంది తప్ప తగ్గలేదు. కేవలం 1.2 లీటర్ ఉన్న కెపాసిటీ ఇంజన్ ఉన్న వాటికి మాత్రమే GST తగ్గించారు. ఇది తెలియక చాలామంది కస్టమర్లు GST rates తగ్గినాయి కదా, యూజ్డ్ వెహికల్స్కి ఇప్పుడు అంత ప్రైస్ లేదు అని చెప్పేసి వెళ్తున్నారు. కానీ GST rates తగ్గించారు. అట్ the same time మీరు కొత్త కార్ తీసుకున్న తర్వాత దానికి కంప్లీట్గా ఫుల్ మ్యాటింగ్ వేయాలి, సీట్ కవర్స్ వేసుకోవాలి, steering cover, projector lamps, head lights, fog lamps ఇవన్నీ కూడా మళ్ళీ మీరు బయట ఎక్స్టీరియర్ ఫిట్టింగ్ చేయించుకోవాలి. కొన్ని కార్లకు వస్తే కొన్ని కార్లకు రావు. చాలామందికి ఈ విషయం తెలిసినా కొంతమంది ఏమని అంటారు, GST తగ్గింది, అంత రేట్లు లేవు అని చెప్పేసి వెళ్తున్నారు. కొనుక్కోండి, కొత్త కారు కొనడం తప్పేం కాదు. కానీ GST rates దేనికి తగ్గినాయి, దేనికి తగ్గలేదు, దానివల్ల మనకి ఎంతవరకు యూజ్ ఉంది అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి. సెకండ్స్లో అంటే యూజ్డ్ కార్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది? మనం మహా అయితే ఓ 6 ల్యాక్స్లోనో లేకపోతే 8 ల్యాక్స్లోనో ఒక కార్ వస్తుంది. అదే యూజ్డ్ కార్ అయితే మినిమం ఫస్ట్ కొత్త కార్ అయితే మినిమం ఒక 10 ల్యాక్స్ ఎక్కువ ఉంటుంది, 10 ల్యాక్స్ లోపు అయినా ఉంటుంది. 10 ల్యాక్స్ లోపు తీసుకున్నా కూడా మీరు every month compulsory 20 to 23 thousand మధ్యలో మీరు EMI కట్టాలి. డౌన్ పేమెంట్ ఒక 2 ల్యాక్స్ కట్టారు అనుకుందాం, 8 ల్యాక్స్ కట్టారు. 8 ల్యాక్స్ మినిమం ఒక 48 నెలలు అంటే 4 సంవత్సరాలు పెట్టుకోండి. ఈజీగా 20-22 మధ్యలో మీకు EMI వస్తుంది. దాని ఇంట్రెస్ట్ మళ్ళీ అయిపోయేసరికి 12 ల్యాక్స్ అయిపోతుంది. కొత్త కార్ తీసుకోవడం వల్ల మీకు అడ్వాంటేజ్ అనుకుంటున్నారు, కానీ 12 టు అంటే 10 నుంచి 12 లక్షల మధ్యలో మీరు కడతారు. అదే యూజ్డ్, అదే ప్రీ ఓన్డ్ కార్స్లో మంచి car, single hand owners car తీసుకుంటే మీకు ఒక 6-7 లోపు మీకు ఆ కార్లు వచ్చేస్తాయి. ఇది తెలియక చాలామంది GST rates తగ్గినాయి కదా అని చెప్పేసి షోరూమ్కి వెళ్తున్నారు. షోరూమ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది. సో నా సజెషన్ ఏంటంటే, కొత్త కార్ తీసుకున్న EMI మేము కట్టగలుగుతాం, మాకు అంత అఫోర్డ్ చేయగలుగుతాం అనుకుంటే కొత్త కార్ తీసుకోండి. లేదు, కేవలం GST తగ్గిందట, ఆ ఫ్రెండ్ చెప్పిండు, ఇంకో అతను చెప్పిండు అనే ఆలోచనతో కొత్త కార్ తీసుకుంటే మీరు EMI కట్టలేక మీకే కొంచెం సిబిల్ స్కోర్ మీద కావచ్చు, EMI కట్టలేక ప్రాబ్లం ఏర్పడవచ్చు. సో కొత్త కార్లకు వెళ్ళేదానికంటే ఒక మంచి కార్ సెకండ్స్లో, మంచి సింగిల్ హ్యాండ్ ఓనర్ కావచ్చు, లేకపోతే డాక్టర్ యూజ్డ్, లాయర్ యూజ్డ్, ఇటువంటి vehicles, single hand owner vehicle, maintenance ఉన్న ఆ కార్లు తీసుకోవడం ఉత్తమం.
నా సజెషన్ అయితే మీరు సెకండ్ హ్యాండ్ కార్ తీసుకొని ఇప్పుడు ట్రై చేయండి. తర్వాత మీరు కొంచెం బెటర్ పర్ఫార్మెన్స్ మంచిగా వచ్చింది అనుకున్న తర్వాత కొత్త కారు తీసుకోండి. అంతే తప్ప GST తగ్గిందాట అని ఒకే కాన్సెప్ట్ ఒకే కారణంతో వెళ్ళి GST తగ్గిందట అని చెప్పేసి కొత్త కార్లు తీసుకుందాం అనే ఆలోచనతో వెళ్ళకండి. ఓకే ఫ్రెండ్స్, ఇది చెప్దామని మీకు ఒకసారి మళ్ళీ మీ ముందుకు వచ్చిన. Thank you friends, మళ్ళీ కలుద్దాం Patel talks. Please do subscribe our Patel talks. Thank you.